హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్ రెసిపీ అడిగినప్పుడు చాలా సింపుల్గా ఈజీగా పప్పు నానబెట్టే పని లేకుండా పదంటే పది నిమిషాల్లో నేను సింపుల్గా అయిపోయి ఒక మంచి స్నాక్ రెసిపీని తయారు చేశానండి. పిల్లలకు పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మరి ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్నాక్ రెసిపీ తయారు చేసుకోవడానికి ఒక జాలి గట్టి తీసుకోవాలి. అందులో ఒక రెండు కప్పుల వరకు అటుకులను వేసుకుందామండి. అటుకుల్లో ఏమైనా పొడి అలాగే తౌడు లాంటిది ఏమైనా ఉంటే కనుక ఇలా మనకి కిందకు వచ్చేస్తుందండి. ఈ విధంగా జల్లించేసుకుంటే. ఒకవేళ మీకు ఇలా జాలి గట్టి లేకపోతే ఒక ప్లేట్లో వేసుకుని సెరుక్కుంటే కనుక దీంట్లో ఉండే పొట్టు అంతా కూడా బయటకు వచ్చేస్తుందండి. అటుకుల్ని ఒకటికి రెండు సార్లు ఇలా కడుక్కుంటే అటుకులన్నీ కూడా శుభ్రంగా నీట్గా అవుతాయండి. ఇలా ఒకటికి రెండు సార్లు నీళ్లు పోసుకుని కడిగిన తర్వాత స్ట్రైనర్లో కొద్దిసేపు పక్కన పెట్టి ఉంచాలండి. అటుకుల్లో ఉండే నీళ్ళన్నీ కూడా వాడిపోయిన తర్వాత వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో వేసుకోవాలి. రెండు నుంచి మూడు నిమిషాల పాటు అటుకుల్ని బాగా నాననివ్వాలండి. ఒక మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి, ఒక మూడు టేబుల్ స్పూన్లు రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మీడియం సైజులో ఉండే ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలను కూడా ఇలా సన్నని ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర తరుగు అలాగే కొద్దిగా కరివేపాకు తరుగు వేసుకుని ఇదంతా కూడా కలిసేటట్టుగా ఇలా పిసుకుతూ కలిపేసుకోవాలి. వాటర్ అనేది వేయకూడదండి, అవసరమైనప్పుడు వేసుకుందాము. ఎందుకంటే అటుకులు చాలా తేమగా ఉంటాయి. మనం ముందే వాటర్ వేసినట్టయితే ఇదంతా కూడా చాలా లూజ్ అయిపోద్దండి. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మరలా ఒకసారి అంతా కూడా కలిపేసుకుందామండి. కొంచెం ఉండలాగా అవ్వాలండి. అలా అవ్వకపోతే చేతిలో కొన్ని నీళ్లు పోసుకుని జల్లుకుని బాగా కలపాలి. చక్కగా మనకు ఉప్పు సరిపోయింది లేదో సరి చూసుకుని కలిపేసుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకోవాలండి. మనకి అన్ని కూడా ఒకే క్వాంటిటీలో వస్తాయి అన్నమాట. ఇలా రౌండ్గా మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా చక్కగా ఈ విధంగా రౌండ్గా ఒత్తుకోవాలి. ఇలా చేసుకున్న స్లైసెస్ ని ఒక ప్లేట్ లో పెట్టుకోవాలండి. పిండిని అంతా కూడా నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకుని చక్కగా గట్టిగా ఉండలా చేసుకుని చేతిలో వేసుకుని ఇలా నొక్కినట్టయితే ఈ విధంగా వస్తాయండి. ఇలా మనం అంచులు కూడా విడిపోకుండా గట్టిగా మందంగా నొక్కుకోవాలి. ఇలా మొత్తం అన్నిటిని కూడా ఇదే విధంగా తయారు చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. చాలా తక్కువ ఆయిల్ అనేది పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న ఈ స్లైసెస్ ని ఒక్కొక్కటిగా ప్యాన్ లో ఎన్నైతే సరిపోతాయో అన్నిటిని కూడా ఈ విధంగా వేసుకోవాలండి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని వీటిని డీప్ ఫ్రై చేయాలి. రెండు వైపులకి తిప్పుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. చాలా తక్కువ టైంలోనే ఈ స్నాక్ రెసిపీని అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఇలా అన్ని వైపులా కూడా బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత మంచి గోల్డ్ కలర్ వచ్చింది చూడండి. ఇలా ఎర్రగా దోరగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన వీటిల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మొత్తం అన్నిటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే అప్పటికప్పుడు పిండి అనేది ఏమీ నానబెట్టకుండా ఈ విధంగా పది నిమిషాల్లో తయారు చేసి పిల్లలు పెడితే చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.